హాయ్ అందరికీ, ఈరోజు నా కిచెన్లో స్పెషల్ టేస్టీ బాదం హల్వా ప్రిపేర్ చేశానండి. స్వీట్స్ అంటే ఎవరికి ఇష్టం ఉండదండి, పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు స్వీట్స్ అంటే ఇష్టంగా తింటారు కదా. ఈ స్వీట్ అయితే థర్టీ మినిట్స్లో రెడీ చేసుకోవచ్చండి. దానికోసం అయితే నేను ఒక కప్పు బాదం పప్పు తీసుకున్నాను. హాట్ వాటర్ వేసుకుని నానబెట్టుకున్నానండి. వన్ అవర్ నానితే సరిపోతుందండి. తర్వాత వేడి పాలల్లో నాలుగైదు కుంకుమ పువ్వు రేకులు వేసుకుని నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. ఈ బాదం పప్పు మొత్తం నానిపోయి ఉందండి. పొర మొత్తం తీసుకుని రెండు మూడు సార్లు కడుక్కుని ఒక మిక్సీ జార్ తీసుకుని దానిలో ఒక అరకప్పు వరకు పాలు వేసుకుని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక ప్యాన్ పెట్టుకుని దానిలో ఒక రెండు మూడు స్పూన్లు నెయ్యి వేసుకుని ఈ పేస్ట్ మొత్తాన్ని వేసుకుని బాగా నెయ్యి మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలండి.
ఇప్పుడు దీనిలోనే ఒక అరకప్పు వరకు పంచదార వేసుకోవాలండి. పంచదార వేసుకుని మొత్తం బాగా కలిసే వరకు కలుపుకోవాలి. తర్వాత దీనిలో నానబెట్టుకున్న కుంకుమ పువ్వు పాలు ఉన్నాయి కదండి, అవి కూడా వేసుకోవాలి. వేసుకుని పాలు వేసిన తర్వాత ప్యాన్ కొంచెం అంటుకుంటుందండి. మొత్తం కలిసే వరకు కలుపుకోవాలి. మళ్ళీ ఒక మూడు స్పూన్ల వరకు నెయ్యి వేసుకున్నానండి. నెయ్యి వేసుకుని మొత్తం బాగా కలుపుకోవాలి. హల్వా అయితే దగ్గర పడుతుంది కదండి. కుంకుమ పువ్వు వేసిన తర్వాత మంచి కలర్ వస్తుందండి. స్మెల్ కూడా బాగా వస్తుంది. మొత్తం దగ్గర పడిందండి. అంతేనండి, హల్వా అయితే రెడీ అయిపోయింది. ప్లీజ్ ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.